ఏముంది కొత్తగా జరుపుకోవడానికి? అదే పతంగులు ఎగరేయడం, రాత్రి అయితే అదే మందు ముక్క, అంతేగా.
ఆహా, అట్లా కాదు బావా, సంక్రాంతి అంటే పిండి వంటలు, భోగి మంటలు, పతంగులు, ముగ్గులు, ఇంకా మస్తుగానం ఉంటాయి.
ఏడా ఏయ్ పిచ్చెక్కింది నీకు? అయినా సడన్గా స్టార్ట్ అయ్యి సిటీకి వచ్చేయడం ఏంటి? ఆయన అడ్రస్ ఎవరిచ్చారు నీకు?
అత్తిచ్చింది. అయినా ఊరికి రమ్మంటే రానన్నావంట కదా, ఎందుకో?
రాబుద్ది కాలేదు, రాలేదు. అయితే ఏంటి దానికి? అవును, ఎవరి క్యారెక్టరు?
జాగ్రత్త బావా.
ఏ కరుస్తాడేంటి?
ఎహే, వాడి పేరే జాగ్రత్త.
అదేం పేరు?
అంటే వాడికి జాగ్రత్తగా చెయ్యి అని చెప్పకపోతే ఏ పని చక్కగా చేయడు, అందుకే అప్పటికెళ్ళి వాడికి జాగ్రత్త అని పేరు పెట్టేసినాం.
ఓ
నమస్తే సార్.
నమస్తే.
జాగ్రత్తగా నమస్తే చెప్పు అనలేదానా? దండం పెడుతూ నమస్తే చెప్తాండావు.
రేయ్ నువ్వు ఉండరా.
ఇంతకెవరతను?
హాయ్, నేను
హారిక, ఇతను రవి అని మీ అన్నయ్య, నాతోనే ఉంటాడు.
అట్టెలా అవుతుంది? Not count ఇది.
రేయ్ నువ్వు నన్ను ఏమని పిలుస్తారా?
బా బావా
తను నన్ను ఏమని పిలుస్తుంది? అలాంటప్పుడు నువ్వు తనకి ఏమవుతావు?
అన్నా అచ్చి తూజ్ బా ఇది.
అంతే కదా.
హాయ్ అన్నా.
అచ్చరే కానీ రాత్రి రాత్రి పెట్టి బట్ట సర్దుకుని సిటీకి వచ్చేసావు, ఏంటి ముచ్చట?
ప్రతిసారి ఊర్లో సంక్రాంతి చేసుకున్నట్టు నేను ఈసారి ఈడ చేసుకుంటా. లేలే, నీ చేతో చెప్పిస్తా.
ఏముంది కొత్తగా జరుపుకోవడానికి? అదే పతంగులు ఎగరేయడం, రాత్రి అయితే అదే మందు ముక్క, అంతేగా.
ఆహా, అట్లా కాదు బావా, సంక్రాంతి అంటే పిండి వంటలు, భోగి మంటలు, పతంగులు, ముగ్గులు, ఇంకా మస్తుగానం ఉంటాయి. అయినా నువ్వు సంక్రాంతి అంటే ఏమనుకుంటున్నావు?
ఏమని అనుకుంటేలే కానీ అవన్నీ నువ్వు చేసుకో, నన్ను ఇన్వాల్వ్ చేయక.
అంత సినిమానే లేదు, చూస్తావుగా.
నాతో చేయిస్తావు, అది నేను చూస్తాను.
ఎస్,
అవును, ఎందుకు నువ్వు జర్నీ చేస్తూ చాలా టైర్డ్ అయి ఉంటావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో, పడుకో, పొద్దున్నే చూసుకుందాం.
సరే. అమ్మమ్మ,
నువ్వా? ఎప్పుడు వచ్చినవా?
ఏ మస్తు సేపు అయింది వచ్చి, నువ్వు ఎడికి పోయినావు ఇంతకీ తాళం వేసుకొని?
నేను పనికి పోయిన బిడ్డ. అయ్యో అమ్మ అన్నం సరిగా పెడతలేదా? బాగా బక్కగా అయినావు.
నేను బగైనట్టు కనిపిస్తుందా? నీ ఇల్లు కోసం తిరిగి తిరిగి ఇట్లా పాడైనా నేను ఇప్పుడు.
అయ్యో పిల్ల, తాళం తీస్తా మరి. ఇట్లా పట్టుకో, పది డబ్బా పనికి పోయొచ్చు కన్నా నాన్న. అమ్మ మంచిగా ఉన్నదా?
మంచిగా ఉన్నది.
సరే, పండుగ పోయేదానికి ఉండి ఇక్కడ సంక్రాంతి పండుగ నాకు ముగ్గులు వేయరాదు, నువ్వు ముగ్గులు వేయాలి.
ఈయన పెళ్లి చేసుకొని పోతాను.
పెళ్ళి చేస్తా. ఆగు పిల్ల, ఇంట్లోకి రాక ఇప్పుడే కమిజిట్టి బాగా తలిగి ఉంటుంది. ఊరోళ్ళది కానీ ఊళ్ళే కానీ రాంగా పోంగా జిట్టు ఉంటుంది బిడ్డ, జిట్టు తీసేస్తా కానీ నువ్వు ఆడనే ఉండు, నేను ఇంట్లోకి పోయేస్తా.
సరే, ఇప్పుడు వస్తుంది. తీ జల్దీ.
కుక్క జిట్టి, నక్క జిట్టి, ఇరుగు జిట్టి, బయట జిట్టి, బాజారు జిట్టి, ఊరోళ్ళ జిట్టి, ఈడ ఉన్నోళ్ళ జిట్టి, పెయినోళ్ళ జిట్టి, మా మనవరాలకు జిట్టి బాగా జరిగింది. మంచిగా వాళ్ళు.
అయ్యా నేను
ఆగు పిల్ల ఆగు, ఇంకోసారి తీస్తా మిరపకాయలతోని.
ఏనే తీస్తావే?
జిట్టు ఎంత పోతలేదు, ఈ మిరపకాయలు పొయ్యిలో వారేసేస్తా.
ఇంకొకసారి చేస్తే నేను చచ్చేటట్టున్నా. ఎప్పుడైనా రావచ్చా?
అదు అదు అడ ఆగు పిల్ల, ఇంకోసారి తీస్తా. కుక్క జిట్టి, నక్క జిట్టి, ఇరుగు జిట్టి, పోయి జిట్టి, తందర జిట్టి, ఊరోళ్ళ జిట్టి, తల్లిది తండ్రిది, మీ అమ్మ జిట్టి, మీ అయ్య జిట్టి.
ఏ ఆపే ఆపే, ఇంకొకసారి తిప్పితే నేను చచ్చేటట్టున్నానే. అమ్మమ్మ నీకు దండం పెడితే ఎప్పుడైనా లోపలికి రాని.
సావకు బిడ్డ, సంక్రాంతి వస్తుంది, పీడ ముగ్గులేసుడు ఉన్నాయి, ప్రైజులు వస్తాయి మనకు. సత్తుడు అన్నది పెట్టకు, సకినాలు చేసుకుంటాం, గారెలు చేసుకుంటాం, అరిసెలు చేసుకుంటాం.
సకినాలు
ఇక వారం రోజుల పండుగ ఉంది, సత్తుడు అన్నది పెట్టకు. నేను దా.
రావచ్చా?
జగమే మాయా ప్యాంట్లే పాయా.
అబ్బా, ఏం చల్రా బాబు.
జాగ్రత్త,
అమ్మా పిలిచావమ్మా?
నిన్ను కాదు.
నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పింది జాగ్రత్త, నువ్వు కూడా జాగ్రత్త.
సరే అయ్యా.
ఈ భోగి మంటలు చూస్తుంటే చిన్నప్పుడు మనందరం కలిసి పండగ చేసుకుంది గుర్తొస్తుంది.
అందుకే అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలి. నీ పేరేం పేర్రా?
Akhil.
ఏ క్లాసు?
Eighth.
School పేరేందో?
ZPHS
Harika ఎట్లున్నవే? నేనే అనిల్ గారిని మర్చిపోయినావా?
ఏ అనిలు?
అరే నీ ఇద్దరం కలిసి చిన్నప్పుడు ఆడుకునేటోళ్ళం మంచిగా, సూరవ మాడి తోటలో ఆడుకున్నాము, ఇంటికాడ మంచిగా తొక్కుడు బిళ్ళ ఆడుకునేటోళ్ళం.
అరే అనిలు ఎట్లున్నావురా?
అరే మర్చిపోయినావా? అంతే ఉంటుందిలే.
అట్లేం లేదులే కానీ ఏంది ఎట్లా జరుగుతుంది అంతా?
ఏముంది ఇంతే మాది తిరుగుడు తిరగాలి.
అవును మళ్ళీ ఇందాక వచ్చింది ఎవర్రా?
ఇప్పుడు ఇంటికి వచ్చిండా? బనీని వేసుకొని చిన్న చెడ్డ వేసుకున్నాడా? పాచి వాడిని చూసినావు, వాడు పెద్ద గలీజ్ గాడే. గానే చూసినావు ఆయన మాట్లాడే వానితో ఇట్లా వాడిని గుర్తుపట్టలే కదా.
ఏం మాట్లాడలేదా ఇంకా? లేదు.
వాడు పెద్ద వరగాడు చూస్తే కూడా మనిషి పెట్టు.
సర్లే.
అయినా ఎట్లుంది హైదరాబాద్ అంతా? హారిక రేపు ఏంటి ప్లాన్స్ మరి?
ఏముంటుందిరా ఇక్కడ చేయనీకి, కుండ చికెన్ చేయించుకొని తిని వంట ఇక.
ఆడున్నా తిని పండుడే, ఈడున్నా తిని పండుడే. లంబాడి పిల్లకి వచ్చిన రేపు ఊరు మొత్తం హల్చల్ చేద్దాం, ఊరు మొత్తం చూద్దాం, రెడీగా ఉండు నువ్వు.
సర్లే, నువ్వు చెప్పురా. Eighth table.
8 1 8.
బావా దా ముగ్గేద్దాం.
అబ్బా ఇదిగో చూడు, వంటలన్నా ఓకే మంటలన్నా ఓకే, ఈ ముగ్గులు కట్ట నా వల్ల కాదే.
దా బావా.
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే?
ఏమనుకుంటారు? కష్టపడి అమ్మాయి ముగ్గేస్తుంటే ఇష్టపడి అబ్బాయి హెల్ప్ చేస్తున్నారు అనుకుంటారు.
కన్విన్స్ చేయడానికి మాత్రం పంచి డైలాగులు వస్తాయి.
ఏంటి?
ఏం లేదు, వస్తున్నా. అబ్బా ఇలా పడుకునేస్తే వద్దులే, కూర్చునేస్తా. Thank you.
Karthika దీపం కాస్త అంతరంగాలు అయ్యేటట్టుండదుగా.
సంక్రాంతి పండుగ తుమ్మెదా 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 సరదాలు సరదా. బా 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 బా. గవే ముగ్గులు వేసుకుంటా కూర్చుంటావా, ఊరు చూస్తావా ఏమన్నా?
అరే వస్తారా, నేను డ్రెస్ ఖరాబ్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా, ఓకేనా?
పో అవా, నువ్వు ఊరు చెప్తాం కొద్దిగా అండు కొద్దిగా వచ్చినాక.
సరే మాడతా.
ఇగో ఇది పట్టుకో, లాస్ట్ తీసుకో, రెండు మొదలు పట్టుకో, పెట్టేసేయ్, ఇంతే.
తీసిన పట్టుకున్నా.
ఇగో ఇదేమో Gangavva పొలం, అక్కడ దాకా
Gangavva అంటే నాదే, బాగాలేదు పొలం.
నీదే. ఇది ఇటు దిక్కు అంతా మాది, మొన్న నేను ఆపేసిన.
ఏ ఏ ఏ ఏడో పెట్టాలో కాలు.
Very good. ఇంకేంటి విశేషాలు?
అవునే
బావా, సో ఎట్లయింది నాతో సంక్రాంతి?
ఫస్ట్లో నువ్వు వచ్చినప్పుడు బాగా తిట్టుకున్నాను, కానీ ఈ వంటలు మంటలు ముగ్గులు ఇవన్నీ చేశాక మస్తు మజా అవుతుంది హారిక.
మరి ఇష్టమైన వాళ్ళతో పండగని పండగలా జరుపుకుంటే అందులో ఉన్న మజానే వేరు.
అవును, ఈసారి హైదరాబాద్ వచ్చి నాతో పండగ జరిపించావు కదా, త్వరలో వచ్చే పండక్కి నేనే మన ఊరు వచ్చి నీతో జరిపిస్తా.
తొందరలో ఏం పండగ ఉంది?
<laughs> Feb 14th Valentine's Day.
ఓ Gangavva, ఇంకెంతసేపే bus time అవుతుంది.
ఓ సర్ది డబ్బా చేస్తానా మా బిడ్డకు పంపుతానని. ఇగో అమ్మకి.
నీ ప్రేమ
సరే నేను పోతున్నా మళ్ళా. సరే కానీ మళ్ళీ ఎప్పుడు వస్తావు?
10 సంవత్సరాలు లేట్ ఏం చేయనులే, 10 రోజులకు ఒకసారి రావడానికి ట్రై చేస్తాను. సరేనా?
సరే. ఏడకు ఫేస్ ఖరాబ్ అయింది పోయిగా.
నీ లెక్కనే ఉన్నాయి కదా, బస్ ఎక్కి చెప్తా.
సరే బాయ్, మళ్ళొచ్చా, బాయ్.
సరే సరే ఏడకు, జాగ్రత్త, మంచిగా పో.